అందరికీ నమస్కారం. నేను మీ అజ్జు యాదవ్. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సిద్దిపేట నియోజకవర్గంలో ఎన్నో సమస్యలపై చాలా సందర్భాలలో మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు మరియు గ్రామ సర్పంచ్ నుండి మాజీ మంత్రి హరీష్ రావు గారి దృష్టికి కూడా ఎన్నో సమస్యలను తీసుకెళ్లడం జరిగింది. అయినా కూడా ఎలాంటి స్పందన లేకుండా, కనీసం వాటిపై చర్చించకుండా, కనీసం వాటిని చర్చించకుండా, ఎక్కడ కూడా తెలియజేయకుండా మా గొంతును నొక్కేయడం జరిగింది. చాలా సందర్భాలలో శనిగరం చెరువు ద్వారా నష్టపోతున్న చెర్ల అంకిరెడ్డిపల్లి, అనంతసాగర్, గుండారెడ్డిపల్లి 3 గ్రామాల పంట పొలాలు, చెర్ల అంకిరెడ్డిపల్లికి సంబంధించిన ఎస్సీ కాలనీ ప్రతి వర్షాకాలం ముంపుకు గురవుతుంది. ఈ సమస్యపై దాదాపు ఒక 6 సంవత్సరాలకు పైగా నేను వినతి పత్రాలు అందజేస్తూనే ఉన్నా. మీడియా ద్వారా కావచ్చు, అధికారుల ద్వారా కావచ్చు, పలు సోషల్ మీడియా వేదికల పరంగా కావచ్చు తెలియజేస్తూనే ఉన్నా. అయినా కూడా స్పందించకుండా, వాటిపై చర్చించకుండా, మాపై ఎవరైతే ఆ సమస్యను అలాంటి సమస్యలను లేవలెత్తుతారో వాళ్ళపై బైండోరు చేయడం, ముందస్తు అరెస్ట్ చేయడం, ఇంకా పలు విధాలుగా అక్రమ కేసులను పెట్టడం చాలా ఇబ్బందికరంగా చేసిరు గత పాలకులు. డిసెంబర్ 9న ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో praja darbar పెట్టడం ప్రతి సామాన్యునికి ఒక వేదికగా నిలవడం చాలా ఆనందకరమైన విషయం, సంతోషకరం. మేము మొన్న జరిగిన ప్రజా దర్బార్లో పాల్గొని మా రైతుల పక్షాన వినతి పత్రం అందజేయడం జరిగింది. దానిపై స్పందించిన ఉన్నత అధికారులు కావచ్చు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, స్పందించి మాకు ఫోన్ చేసి ఆ విషయంపై పూర్తి సమాచారం తెలుసుకోవడం జరిగింది. దానిపై మాకు పలు విధాలుగా SMS ద్వారా కావచ్చు మరియు లెటర్ ద్వారా కావచ్చు మాకు ఆ సమస్యను పరిష్కరించడానికి మార్గం చూపడానికి మాకు ఒక ఏమంటారు వేదికగా మెసేజ్ పంపించడం జరిగింది. ఇప్పుడున్న గత పాలకులతోని గత అధికారులతో పోల్చుకుంటే ఇప్పుడున్న అధికారులు కావచ్చు, ఇప్పుడున్న ఏమంటారు పాలకులు కావచ్చు, మన మంత్రివర్యులు, మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇనుప ఏమంటారు కనీసం ఆ గోడను కూడా, ప్రగతి భవన్ గోడను కూడా టచ్ చేయలేకపోతే ఇలా ప్రగతి భవన్లకే ఎంటర్ అయ్యి మా బాధలు వినియోగించుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా మా సమస్యను అతి తొందరలో పరిష్కరిస్తారని వారు తెలియజేసినందుకు మాకు చాలా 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 కృతజ్ఞతలు తెలియజేస్తూ రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా సిద్దిపేట నియోజకవర్గంలో ఒకటి కాదు రెండు కాదు నానా సమస్యలు, పింఛన్స్, రేషన్ కార్డులు, డబుల్ బెడ్రూమ్లు, ఇవి అలాంటి సమస్యలు కూడా కనీసం మన గ్రామ సెక్రటరీతో కూడా మాట్లాడే అవకాశం లేకుండా గతం నిర్బంధం అంటే మొత్తం నిర్బంధించి వ్యవస్థను నడిపించారు. దొరల రాజ్యం పోయింది, ప్రజల రాజ్యం వచ్చింది. ప్రజల రాజ్యంలో ప్రతి సామాన్యునికి ఈ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని నేను భావిస్తున్నాను.